ఊర్లోకి అయితే వచ్చినాం. ఇక్కడ నుంచి రైట్ తీసుకోవాలి మనం వెళ్ళాలంటే. కాకపోతే నేను ఇక్కడ ఏం చేస్తా అంటే బండి ఎక్కడన్నా కరెక్ట్ లెవెల్ ఉన్న దగ్గర ఒక నిమిషం పెడతా. పెట్టిన తర్వాత పెట్రోల్ ఎంత ఉంది ఏం సంగతి అని చూసిన తర్వాత బండి అయితే స్టార్ట్ చేసిపోతాం. ఒకవేళ ఓకే పర్లేదు పోతుంది అనుకుంటే మాత్రం పెట్రోల్ ఏమాత్రం కొట్టాను, పోదు అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఉన్న మూడు వందల యాభై రూపాయలు నాలుగు వందల రూపాయలు పెట్రోల్ ఉన్న క్యాష్ వరకు కొట్టించుకొని పోతాం. ఇప్పటి వరకు మూడు వేల ఏడు వందలు బా స్టార్ట్ చేసిన కాడి నుంచి. టైం వచ్చేసి ఒకటిన్నర అవుతుంది. మనం పదకొండున్నరకు స్టార్ట్ అయ్యి ఇక్కడికి వచ్చేసరికి ఒకటిన్నర అయింది. అసలు ఒకటిన్నర కంటే ముందే అయింది. మనం బండి ఆపినప్పుడు బండి ఆపినప్పుడు ఒకటి ఇరవై అయింది. ఓకే మనదైతే లెవెల్ ఓకే, పెట్రోల్ అయితే పోతుంది, నిమ్మదాకా పోతుంది, ఏం కాదు. బండి అయితే స్టార్ట్ చేస్తుంది ఇక. అసలు నేనేమనుకున్నా అంటే ఒకవేళ కనుక సరిపోదు అనుకుంటే మాత్రం ఒక మూడు లీటర్లు వచ్చినా కూడా అరవై కిలోమీటర్ దాకా పోతుంది కదా అన్నట్టు చూసిన. మనమైతే umlingla కాంచి ఇక్కడ వరకు రెండే రెండు గంటలలో వచ్చినాం. మొత్తం దిగుడే అన్నట్టు. దిగుడైనా కూడా కొద్దిగా చూసారు కదా రోడ్ ఎట్లుందో, మొత్తం ఘాట్ అండ్ ఆఫ్ రోడ్. రెండు గంటలలో అయితే ఇక్కడ ఉన్నాం. ఇక్కడ ఆన్లే దగ్గర. ఇప్పుడు ఆన్లే కానించి రైట్, ఇక్కడ రైట్ తీసుకొని పోవాలి. మనం మార్నింగ్ ఎక్కడ స్టార్ట్ అయినామో అక్కడికి, ఇప్పుడు రైట్ తీసుకుంటే మనం ఎక్కడ స్టార్ట్ అయినామో అక్కడికి పోతాం. ఇక్కడ తీసుకోవాలి. ఇది స్ట్రేట్గా పోతే మనం మార్నింగ్ స్టార్ట్ అయిన దగ్గరికి పోతాం. నేను మార్నింగ్ స్టార్ట్ అయింది ఇక్కడనే, ఇక్కడి నుంచి స్టార్ట్ అయినాం. చూస్తున్నారు కదా I love హ్యాండ్లే అని. ఇక్కడ వరకు అయితే వచ్చినాం. ఇక్కడ నుంచే బయలుదేరిపోతున్నాం. న్యూ న్యూమా న్యూమాకైతే ఎనభై కిలోమీటర్లు అట, ఎనభై ఎనభై. ఇక పెట్రోల్ అక్కడనే దొరుకుతాడు. ఇక్కడ పోపిస్తున్నాను. అసలు నేను ఏమనుకున్నా అంటే ఉమ్లింగ్లాకి పోద్దనే ఫిక్స్ అయిపోయాను అసలు. కానీ ఏదైతే అటు అయింది. ఇంత దూరం వచ్చి కనీసం ఆడికి పోయి మన భారత్ భారతదేశం జెండా ఒకటి ఎగిరేయాలని పడే ఉండే. ఇంకోటి డ్రైవర్స్ మన జై జవాన్ జై కిసాన్ జై డ్రైవర్స్ అనేది కూడా అక్కడ పోయి నా నోటితోని అంత హైట్కి పోయి చెప్పాలని అది ఉండే. ఎట్లయితే అట్లా అయింది. మనమైతే ఇక్కడనే ఉండ ఉన్నాం కదా, ఏదో ఒక దారి దొరుకుతుంది అన్నట్టు నాన్ స్టాప్ కొట్టిన. చాలా సెట్ అయిపోయింది, మన బండి కూడా పోతుంది. హన్లే దాటి కొంచెం ముందరకు వచ్చిన తర్వాత వెహికల్ అయితే ఆపేసినాం. మనకు అక్కడ కనిపించేది మానెస్ట్రీ. ఇక్కడ కనిపిస్తుంది కదా మానెస్ట్రీ. నార్మల్గా మనం డిస్కిట్లో చూసినట్టే. ఇక్కడ నేనైతే ఇప్పుడు ప్రజెంట్ కాఫీ కోసం అయితే ఆపిన. మనోడు ఏం తాగడంట, మనోడు చెప్పేసిండు. నేను పోయి అయితే కాఫీ తాగుతా, తాగి మళ్ళీ జర్నీ అయితే స్టార్ట్ చేస్తా.
ఇక్కడ కనిపిస్తున్నాయి కదా మోమోస్. అండ్ ఈ మోమోస్ అయితే ఆర్డర్ చేసిన అన్నమాట. అండ్ ఇది వచ్చేసి చట్నీ అండ్ కాఫీ కూడా చెప్పిన, కాఫీ వచ్చింది. అండ్ మోమోస్ కూడా ఒకసారి టేస్ట్ ఎట్లుందో అయితే తిని చూద్దాం. ఈ రెస్టారెంట్ వచ్చేసి మిలిటరీ బేస్ కాబట్టి మనం అయితే వీడియో ఫుల్గా చూపించలేం. అండ్ టేస్ట్ అయితే బాగుంది.
మనోడు ఒక కాఫీ, నేను ఒక రెండు కాఫీలు, ఇంకా మోమోస్ చూపించిన కదా మోమోస్. ఇప్పుడు మన బండిలో వంట అది ఇదంతా లేట్ అవుతుంది అని చెప్పి ఇక్కడనే తిన్నాం. ఎందుకంటే ఇప్పుడు మనం న్యోమా న్యోమా నుంచి లే ఎంత లేట్ అయినా కూడా అక్కడికి పోవాలని ఫిక్స్ అయిపోయినా, అందుకోసం వంటలు అవి ఇవన్నీ ఏం పెట్టుకోలేదు. మోమోస్ టూ ప్లేట్స్. ఇది కొద్దిగా ఏమంటారు ఆర్మీది కాబట్టి ప్రైస్ తక్కువ ఇక్కడ. అదే వేరే వేరే దగ్గర అయితే మాత్రం మోమోస్ వచ్చేసి plate one fifty one forty కూడా ఉన్నది. ఇప్పుడు ఇక్కడ మాత్రం సెవెంటీయా ఎంత తీసుకున్నారు ఎంత తీసుకున్నారు
వన్ వన్ ఫార్టీ తీసుకుని మొత్తం.
సారీ మోమోస్ వచ్చేసి ఫిఫ్టీ ఉన్నాయి ప్లేట్, బాగున్నాయి. అది ఇక్కడ కొద్దిగా ఆర్మీది కాబట్టి, ఆర్మీ కేఫ్ కాబట్టి కొద్దిగా తక్కువ ఉంటుంది. సరే మొత్తానికి అయితే జర్నీ మళ్ళీ స్టార్ట్ చేసేస్తాం, ఎందుకంటే ఇప్పటికే లేట్ అయిపోయింది. ఇప్పుడు టైం వచ్చేసి రెండు అవుతుంది. ఇదంతా కూడా ఆర్మీది అన్నమాట. ఇక్కడ కనిపిస్తున్నాయి అన్నీ కూడా. లోపల వీడియో తీయడానికి లేదు, అందుకే లోపల ఇట్లా కొద్దిగా తక్కువ చూపించిన అన్నమాట. జస్ట్ ఏం తింటున్నావు ఏందని క్లారిటీ కోసం. ఎందుకంటే ఆర్మీ కదా, ప్రతి ఒక్కటి రిస్ట్రిక్షన్ ఉంటుంది వీడియో ఇట్లా, అందుకోసమే. మళ్ళీ మనం నిన్న వచ్చిన రోడ్లో వచ్చిన పోతున్నాం, ప్యాంగాంగ్ నుంచి వచ్చినాం కదా. ఈ రోడ్ అయితే బాగానే ఉంది, న్యోమా దాకా ఏ టెన్షన్ లేదు. కరెక్ట్ నాకు తెలిసి ఎనభై కిలోమీటర్లు అంటే రెండు గంటలల్లా న్యోమాలు ఉంటాం. నాలుగింటికల్లా ఇక న్యోమా నుంచి ఏడైనా ఎనిమిదైనా లేకి కొట్టాలి పక్కా అనుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడ కొద్దిగా మనకు న్యోమాల సిగ్నల్ ప్రాబ్లం అదో ఇదోటి ఉంటే ఏం లేదు. ఇంకేమన్నా న్యోమాల చూసుకునేటివి ఉన్నాయా ఒకసారి అయితే చూసుకోవాలి మళ్ళీ, ఎందుకంటే అది కూడా అదొకటి ఉన్నది. నేను డైరెక్ట్ ఫిక్స్ అయిపోతున్నా లేకపోదామని. చూద్దాం మధ్యలో ఏమైనా ఉన్నా. ఇప్పుడు మనకు సిగ్నల్ లేదు కాబట్టి కనీసం ఎటు వెళ్ళాలి ఏంది అనే క్లారిటీ కూడా లేకుండా అయిపోయింది, అంత ఘోరం అయిపోయింది. సో జర్నీ అయితే స్టార్ట్ అయిపోయింది. అండ్ ఇది మొత్తం మీకు నిన్న చూపించిన, మధ్యలో ఏమైనా ఉంటే ఇంట్రెస్టింగ్గా చూపిస్తా. అండ్ మళ్ళీ వ్లాగ్ అయితే న్యోమాలు అయితే న్యోమా ఎంట్రింగ్లో అయితే స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నా. సరే చూద్దాం ఎలా ఉంటుందో. నిన్న వచ్చింది ఇక్కడి నుంచే, ఇక్కడ రైట్ సైడ్ మనం వెనకకు పోతే హ్యాన్లే, మనం స్ట్రైట్కి వెళ్తే న్యోమా. ఈ రోడ్డు చచ్చిపోయినా నిన్న రోడ్లో మాత్రం అబ్బా బాబా దుమ్ము దెబ్బకే మనిషిని అయితే సొక్కిపోయినట్టు అయిపోయినా, మొత్తం చేత కాకుండా అయిపోయినా. ఏమంటే అది ఇట్లా పోతుంటే ఆ గాలికి అటు రోడ్డు నుంచి ఇటు పడుతుంది, ఇటు రోడ్డు నుంచి అటు పడుతుంది. ఇప్పుడైతే న్యోమా రోడ్లో ఉన్నా. ఈ మొత్తం రోడ్డు మొత్తం ఇట్లనే ఉంటుంది అనుకుంటా. న్యోమాకి తొందర పోతే మళ్ళీ మనం ఇక్కడ సిగ్నల్ ఓ ఎక్కడి నుంచి పోవాలా? ఓకే ఓకే, ఇక్కడ రోడ్డు ఏదో బ్రిడ్జ్ చేస్తున్నట్టు రోడ్ బ్రిడ్జ్. న్యోమాకి పోయినాక తెలుస్తుంది మనం లేకపోతామా పోమని. అరే ఇక్కడ స్టాప్ ఉన్నట్టుంది, ఆ చెక్ పోస్ట్ అట్టుంది ముందు.
ముందు చెక్ పోస్ట్ ఉన్నట్టుంది, ఆ తర్వాత ఎట్లుందో రోడ్డు చూడాలి. Check post, sorry check post కాదు బ్రిడ్జి. ఒక బండి పోయినాక ఒక బండి పోవాలి కదా. వెళ్తుంది మన ఆర్మీ బండి, అది పోయిన తర్వాత మన బండి. ఎందుకంటే బ్రిడ్జ్ అనేది రెండు రెండు వెహికల్స్ మూడు మూడు వెహికల్స్ పోతే కొద్దిగా వెయిట్ ఎక్కువ మోయలేవు కాబట్టి, ఎందుకంటే పాత బ్రిడ్జ్ కదా, పక్క నుంచి ఇంకో బ్రిడ్జ్ వేస్తారు. కొత్తదైనా పాతదైనా మ్యాక్సిమం నేను ఎక్కడ చూసినా కూడా ఒకటే వెహికల్ పోవాలి, ఎందుకంటే వెయిట్ ఎక్కువ పడితే మళ్ళీ కూలిపోయే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి వెయిట్ ఎక్కువ మోయలేవు ఈ బ్రిడ్జెస్, అందుకోసమే కావచ్చు. దీని బదులు ఇటు సైడ్ పెద్దది వేస్తున్నారు అండ్ ఇటు సైడ్ కూడా కొత్తది వేస్తున్నారు. Right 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 right. నాకు మాత్రం హైలైట్ అనిపిస్తుంది. డిగిడి డిగిడి అంటాది. ఓ నాయనా, కింద నీళ్ళు తెల్లగా ఉన్నాయి, బాగున్నాయి నీళ్ళు ఇవి. ఇండస్ రివర్, సారీ ఇవి ఇండస్ రివర్ కాబట్టి నిన్న చూసినాం మనం చాలా సేమ్ ప్యాంగాంగ్ లేక్లో కనుక స్కై బ్లూ కలర్ ఎట్లున్నాయో వాటికంటే కొంచెం తక్కువ ఉన్నాయి, అంతే తేడా అదన్నమాట. ఎంటర్ చేయాలనా? ఎంటర్ చేసిపోవాలి. ఎంటర్ కర్నా మా మళ్ళీ మనకు చెక్ పోస్ట్ రికవరీ పోస్ట్ దాటిన తర్వాత ఎక్సలెంట్ రోడ్ వచ్చింది. మొత్తం ఇదే రోడ్ అనుకుంటా. ఇంకా న్యోమా ఎన్ని కిలోమీటర్లు ఉన్నది అనేది ఐడియా లేదు. నాన్ స్టాప్ పోవచ్చు, బాగుంది రోడ్డు. ఇంకోటి లెఫ్ట్ సైడ్ మనకు కనిపిస్తుంది, కనిపిస్తున్న నది పేరు వచ్చేసి ఇండస్. సేమ్ ప్యాంగాంగ్ లేక్లో కనుక స్కై బ్లూలో ఎట్లా కనిపిస్తున్నాయో సేమ్ అదే విధంగా కనిపిస్తున్నాయి. పెట్రోల్ రాదు రాదు అనుకున్నా కానీ వచ్చింది. మన బండి గ్రేట్ అబ్బా ఎంతైనా. ఇప్పుడు టైం మూడు పది పదిహేను అవుతుంది. పొద్దుగాల ఏడు గంటలకు స్టార్ట్ చేసినాం బండి. ఏడు గంటలకు స్టార్ట్ చేస్తే ఇప్పటి వరకు కూడా తొలలేదు, తొలు నాన్ స్టాప్. అక్కడ ఒక ఇరవై నిమిషాలు umlingla umlingla కాడ ఇరవై నిమిషాలు, మళ్ళీ తర్వాత తినే దగ్గర ఒక ఇరవై ఇరవై ఐదు నిమిషాలు, మొత్తం ఫార్టీ. సరే ఒక గంట సేపు ఆగి అది చేసినాం అనుకున్నా కూడా మిగతా టైం మొత్తం డ్రైవింగే. ఇంకా మనం న్యూమాకు పోయిన తర్వాత ఏం లేకపోతే మళ్ళీ లేక్ కూడా పోవాలి. సిగ్నల్ అయితే అసలే వస్తలేదు. ఇక్కడ ఏమైనా బిఎస్ఎన్ఎల్ అంట. లొకేషన్ మాత్రం బాగుంది. ఆ colour left side colour yellow and green, right side మన కొండలు, ఉష్క ఉష్క మంచిగా. రోడ్డు కూడా బాగుంది, కొత్తగా చేసినట్టు ఈ రోడ్డు, అందుకోసం. ఇప్పుడు న్యూమాలో ఉన్నాం, పెట్రోల్ బంక్లో ఫుల్ ట్యాంక్ అయితే చేపిస్తున్నా బండికి. ఇక్కడ ఫోన్పే ఉందంట. ఫోన్పే కార్డ్ బి కార్డ్ నై, ఓన్లీ ఫోన్పే. అచ్చా, వన్ నాట్ త్రీ ఉంది పెట్రోలు. ఎంత పడుతుందో చూద్దాం ఫుల్ ట్యాంకు. మన దాంట్లో ఇంత ముందుకు రెండు పుల్లలు ఉన్నది పెట్రోల్ మనకు మీటర్లో చూస్తే. మనం హన్లే అసలు మనం ఈడదానికి వస్తుందో రాదా అనుకున్నట్టుండే, ఇంకా రెండు పుల్లలు ఉంది. నో టెన్షన్ మనకు. ఇక్కడ ఫుల్ ట్యాంక్ చేయించుకున్నాం అంటే ఇంకా మళ్ళీ మనం శ్రీనగర్ కాదు ఇంకా ఏడాకైనా పోవచ్చు, జమ్మూ కాశ్మీర్లో పోవచ్చు, ఇక ఏ టెన్షన్ లేదు. దగ్గర పడ్డది.
मैं क्या करना, मैं देखना ना कैसे फिर नहीं जी, किधर पेट्रोल पंप जाना, मैं देखने तक, मैं पेमेंट करे तक इधर देखेगा ना।
फिर आप देखना चाहिए ना। मैं यहाँ से टू थाउजेंड तो गया, टू थाउजेंड तो श्योर गया, टू थाउजेंड टू हंड्रेड तो श्योर गया। मैं सच बोल रहा हूँ, टू थाउजेंड टू हंड्रेड तो श्योर गया।
అసలు పెట్రోల్ ఎంత పట్టిందో కూడా చూ చూడనీయకుండా వాళ్ళకి పెట్టింది గన్నామె. ఇక్కడ చూడండి, ఇప్పుడు కొట్టింది మనది ఒకటే బండి, అసలు ఏ బండి కూడా కొట్టినా కొట్టలే. ఆల్రెడీ జీరో అయిపోయింది మీటరు. ఎంత కొట్టాలంటే ఇంత అయింది అంత అయింది అని అంటుంది. ఏమో ఇక ఏం చెప్పలేక మొత్తం మన దాంట్లో పట్టింది ఎంత అంటే యాక్చువల్గా ఇరవై మూడు వందల యాభై ఏమో పట్టినట్టుంది. నేను ఇరవై నాలుగు వందలు కొట్టిన, అంటే ఒక యాభై రూపాయలు దానికి ఎక్స్ట్రానే కొట్టాల్సి వచ్చింది. తప్పలేదు, ఎందుకంటే ఇప్పుడు మనకు కూడా తెలియదు ఎంత పట్టింది ఏందనేది కూడా. తెలియనప్పుడు యాభై రూపాయలు ఎక్కువ కొడితే అయిపోద్ది, ఎందుకు ఆమె పైసలు మనకు అన్నట్టు ఆలోచించి ఆమె ఆమె కొట్టేసినాం. ఇప్పుడు మనకు కనిపించేది న్యోమా సిటీ. ఇప్పుడు మనం దాటేస్తున్నాం న్యోమా. మనకు ఏమంటారు, leh వచ్చేసి వన్ ఎయిటీ కిలోమీటర్స్ ఉంది. అంతకంటే ముందు chumathang అని ఉంటుంది, అది వచ్చేసి హాట్ వాటర్ స్ప్రింగ్ మనకు మధ్యలోనే వస్తుంది. అది ఒక forty three forty two kilometres ఉంది న్యోమా కాడ నుంచి. chumathang చూసుకొని, chumathang నుంచి ఎంత టైం ఉందో చూసుకొని అక్కడ ఎలా ఉంది సౌకర్యం చూసి లేకి పోదామా వద్దని మళ్ళీ డిసైడ్ అవుతుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత సిగ్నల్ వచ్చింది, ఓకే నెక్స్ట్ ఉంది chumathang అని అప్పుడు తెలిసింది. అసలు సిగ్నల్ లేదు, ఒక రెండు రోజుల కాంచి కరెక్ట్ సిగ్నల్ లేనే లేదు. ప్యాంగాంగ్ కంటే ముందు నుంచే లేదు సిగ్నల్. ప్యాంగాంగ్ చూసుకొని ప్యాంగాంగ్ ఒక రోజు అయిపోయింది, ప్యాంగాంగ్ తర్వాత హ్యాండ్ లేక్ ఒక రోజు, ఇప్పుడు umlingla రోజు పొద్దుగాలు చూసుకొని ఇప్పుడు రిటర్న్ అయిపోయినాం. అంటే దగ్గర దగ్గర రెండున్నర మూడు రోజుల దాకా సిగ్నలే లేదు. సో అయిపోయింది అయిపోయింది. సో గాయస్ ఇప్పుడైతే next chumathang only forty forty five fifty minutes అంతే, అంత ఎక్కువ అయితే పట్టదు. ఫార్టీ మినిట్స్లో మనం చూమాతాంగ్లో మళ్ళీ కలిసిద్దాం. Welcome to hot spring Chumathang. మనమైతే ఇప్పుడు ఇక్కడికి వచ్చినాం. మన వెహికల్ అయితే అక్కడ ఉంది. మనం వచ్చింది అటు సైడ్ నుంచి, ఇటు పోతే leh అన్నట్టు. మన బండి అయితే అక్కడ ఉంది. చూద్దాం, ఆల్రెడీ పొగలు వస్తూనే ఉన్నాయి. అంటే hot water hot water spring అంటే సేమ్ పానమిక్ దగ్గర ఎలాగైతే వేడి నీళ్ళు వచ్చినాయో సేమ్ అదే విధంగా ఇక్కడ కూడా ఆల్రెడీ కనిపిస్తున్నాయి కదా, పొగలు వస్తున్నాయి. ఇంకా మనకు అటు సైడ్ పోతే కొద్దిగా ఇంకా బాగా వస్తున్నాయి, చూద్దాం అటు పోయి. ఇక్కడికి కొంచెం ముందడికి వచ్చినా కొంచెం ముందడికి వచ్చినాక చూడండి పొగలు ఎలా వెళ్తా, పొగలు ఎట్లా వస్తున్నాయో. మొత్తం కింది నుంచే భూమి నుంచే మన పైప్ బలిగితే కనుక ఏ టైప్లో పైప్ బలిగితే వస్తాయి కదా మన ఊర్లలో నీళ్ళు, లోపల నుంచి చేసిన పైపులు సేమ్ అదే విధంగా బుడగలు వచ్చుకుంటూ వస్తున్నాయి. ఇవి మొత్తం హాట్ వాటరే. చాలా అంటే మన చేయి పెడితే మాత్రం ఖచ్చితంగా తోలుసిపోతుంది మ్యాక్సిమం. అటు సైడ్ చూడండి ఇక ఎలా ఉందో.
ఇవి ఎక్కడి నుంచి వస్తున్నాయి అనేది కూడా ఎవరికి తెలియదు అంట. అంటే ఇక్కడ ఉన్న వాళ్ళని ఒక ఇద్దరిని అడిగిన, మ్యాక్సిమం నాకు తెలిసినంత వరకు ఇంతకుముందు పానమిక్లో కనుక పక్క ఈ కొండల మధ్యలోకి పోయి హీట్ అయిన వాటర్ ఇలా ఈ విధంగా కింద నుంచి వస్తున్నాయి అన్నమాట. నాకు తెలిసినంత వరకు సేమ్ పానమిక్ ఎట్లనో ఇవి కూడా గంతే. ఇంకా ఇలా ఆశ్చర్యం అయితే ఏమి ఉండదు నాకు తెలిసినంత వరకు. చూస్తున్నారు కదా, మొత్తం భూమి నుంచే, వేరే ఎక్కడి నుంచి కూడా వస్తలేవు. మొత్తం ఇవి మొత్తం చూడండి, ఇంక ఇందులో నుంచి హోల్స్ ఉన్నాయి, ఇళ్ళ నుంచి వేడి వస్తుంది. చూడండి, ఇగో ఇక్కడ రాళ్ళ నుంచి కూడా వస్తుంది, రాళ్ళ మధ్య నుంచి. అక్కడ కూడా ఉన్నాయి హాట్ వాటర్. ఇందులోకి రాకుండా జాలాలు గీలాలు అంతా వేసేసారు. ఇక్కడ మనకు కనిపించేది మొత్తం హాట్ వాటరే. చూడండి, మనకు పైప్ పలికితే ఎలా వస్తాయో బుడగలు, బుడగలు వచ్చుకుంటూ నీళ్ళు బయటకు వస్తాయి కదా, సేమ్ అదే విధంగా బుడగలు వస్తున్నాయి. ఎలా వస్తున్నాయి బుడగలు ఇక్కడ అటు సైడు, అటు సైడ్ కాదు కానీ ఓన్లీ ఇక్కడ చూడండి. ఇంకా బుడగలు అయితే ఇంక ఇక్కడ బాగా వస్తున్నాయి, చూపిస్తాను మీకు దగ్గరికి పోయి. ఇందులో చూడండి, ఇక్కడ బుడగలు వస్తున్నాయి, అక్కడ మధ్యలో మధ్యలో కూడా బుడగలు వస్తున్నాయి, పొగలు వస్తున్నాయి, మొత్తం పొగలు. ఇట్లా మన ఇంట్లో కనుక వేడి నీళ్ళు వేడి పెట్టుకుంటే ఎట్లుంటాయో దానికి డబల్ త్రిబుల్ ఉన్నాయి. అక్కడనైతే ఇంకా ఘోరంగా పెద్ద పైప్ వేస్తే పెద్ద పైప్ లైన్ కనుక పగిలితే ఎట్లా వస్తుందో సేమ్ అదే విధంగా ఈ మొత్తం హాట్ వాటరే మొత్తం. ఇలా చేయి పెడితే మాత్రం మన చెయ్యి తోలు ఊడిపో ఊసిపోవాల్సిందే. ఇంకా అక్కడ బాగా వస్తున్నాయి, అక్కడ ఇంకెలా ఉందనేది అక్కడ పోయి చూద్దాం. నేను అక్కడి నుంచి ఇక్కడికి వచ్చిన, ఇంక ఇక్కడనైతే చాలా ఎక్కువ వస్తున్నాయి. ఈ అసలు ఈ కొండల మధ్య నుంచి వస్తున్నాయి అర్థం కావట్లేదు, ఈ కొండల మధ్య నుంచి వస్తున్నాయి అర్థం కావట్లేదు. అంటే కొండల కింది నుంచి ఎంత ఘోరంగా ఉన్నాయి చూడండి. మన గ్యాస్ మీద మనం ఎక్కువ వేడి పెడితే ఎలాగైతే కుత కుత అని ఉడుకుతాయో సేమ్ అదే విధంగా. బాబా బా, అసలు ఆశ్చర్యకరమైన విషయం. Any time twenty four hours ఇలాగే వస్తాయంట. chumathang దగ్గర మాత్రం ఇది అన్నట్టు హాట్ స్ప్రింగ్ వాటర్ ఉంది. మనకు మధ్యలో వచ్చే ఎవరైనా ఈ రూట్లో వచ్చే వాళ్ళు ఉంటే మాత్రం ఇది కూడా చూసుకోవచ్చు. ఇక్కడ ఎక్కువ టూరిజం లేదు, ఇదైతే ఎవరికి తెలియదు కావచ్చు మ్యాక్సిమం. నేనే నా నేనైతే తెలుసుకొని అయితే చూపిస్తున్నా. ఇది ఒకటి పానమిక్ అండ్ వచ్చేసి chumathang. మన లదాఖ్ మొత్తంలో టూ ఉన్నాయి అనుకుంటా. ఇంత చుట్టుపక్కల చల్లని ప్రదేశంలో కూడా మధ్యలో హాట్ వాటర్ రావడం ఆశ్చర్యం. అవి కూడా నేను మీకు పానమిక్లో మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసిన, ఇలా హాట్ వాటర్ ఎలా వస్తాయి ఏంది ఏంది అనేది కూడా ఒకసారి పానమిక్ వీడియో ఉంటుంది, అది ఒకసారి అయితే చూడండి. ఇగో ఇక్కడ కూడా టోటల్గా ఇవి కూడా హాట్ వాటరే. ఇలా ఉంది ఇక్కడ ప్రజెంట్ chumathangలో అయితే మాత్రం ఇలా ఉంది. ఇక్కడ నుంచి అయితే బయలుదేరుతున్నాం. మళ్ళీ ముందు పోయినాక చూస్తా లేకి పోగలుగుతామా లేదా అనేది ఒక ఇక్కడ నుంచి మనకు leh వచ్చేసి వన్ ఫిఫ్టీ వన్ సిక్స్టీ ఉంది. ఖచ్చితంగా పోవడానికి రెండు మూడు గంటలు పడుతుంది. ఎలా ఉంటుందో చూద్దాం. లేలో అయితే స్టాప్ తీసుకుందాం అనుకుంటున్నా. చుమ్ chumathang నుంచి అయితే బయలుదేరిన మనకు ఇటుకాదన్నా కూడా రెండున్నర మూడు గంటలు పట్టొచ్చు. నూట ముప్పై ఆరు కిలోమీటర్లు ఉంది leh వచ్చేసి. చూద్దాం ఏ టైం అయితే. ఇప్పుడు ఐదు పది అవుతుంది, పోయేసరికి ఎనిమిది ఎనిమిదిన్నర కూడా కావచ్చు. కొంచెం తొందర పోవడానికి అయితే ట్రై చేస్తా. చుమతంగ్లో అయితే ఇలా హాట్ వాటర్ స్ప్రింగ్ అవుతుంది. ఈ లైన్లో వచ్చే వాళ్ళు ఉంటే మాత్రం ఒకసారి చూసుకోండి. ఇప్పుడు మనం ప్రజెంట్ ఉప్సీలో ఉన్నాం. కారు వచ్చేసి థర్టీన్, leh వచ్చేసి ఫార్టీ సెవెన్ ఉంది. ప్యాంగాంగ్ వచ్చేసి టూ హండ్రెడ్ కిలోమీటర్స్ ఉంది. నాకు తెలిసి ఇక్కడ నుంచి రైట్కి పోవాలనుకుంటా ప్యాంగాంగ్ పోవాలంటే. ముందు రోడ్ ఎక్కడ డైవర్షన్ ఉందో తెలియదు. మనం కూడా రావడం ఫస్ట్ టైం కదా, లదాఖ్ కుదిరే ఫస్ట్. లేక్ వచ్చేసినాం, ఇప్పుడే ఎంటర్ అయిపోయినాం. ఇప్పుడు టైం అయితే ఎనిమిది అవుతుంది. ఎనిమిది గంటలకు అయితే ఎంటర్ అయినాం. ఇక్కడ మనకు ఏడున్నర దా ఏడున్నర ఏడు నలభై దాకా చీకటి పడదు, ఐదున్నర వరకు తెల్లారుతుంది. ఐదు ఐదు గంటలకే ఐదు గంటలకే తెల్లారుతుంది. లేక్ అయితే లేలో పార్కింగ్ దగ్గర అయితే పెట్టుకున్నాం వెహికల్. ఇప్పుడు కనిపిస్తుంది కదా ఇదంతా పార్కింగ్. ఇందులో అయితే ఈరోజు నైట్ అయితే స్టే చేస్తాం. రేపు మనం లేలో ఏమేమి చూడబోతాం అనేది రేపు చూద్దాం. మెయిన్ మార్కెట్ ఇంకేమైనా ఉన్నాయా ఇంకేమైనా ఉన్నాయా అనేది రేపు క్లియర్గా రేపైతే చూద్దాం అన్నమాట. ఇప్పుడైతే నైట్ ఇక్కడనే స్టే చేయబోతున్నాం. ఈ వీడియో అయితే ఇక్కడితో ముగిస్తున్నా. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తా. జై జవాన్, జై కిసాన్, జై డ్రైవర్స్.